sangareddy జిల్లాలో ఉన్న ప్రాథమిక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల ఎన్నికలకు ఏర్పాట్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్లో జిల్లా అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ sangareddy జిల్లాలో మొత్తం 34 సంఘాలకు ఎన్నికలు నిర్వహించవలసి ఉందన్నారు. అందులో 11 మత్స్య పారిశ్రామిక సంఘాలకు బ్యాలెట్ బాక్స్ల ద్వారా ఎన్నికలు నిర్వహించబడతాయని, మిగిలిన 23 ప్రాథమిక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకు హ్యాండ్ రైజింగ్ ద్వారా అధ్యక్షులను ఎన్నుకోవడం జరుగుతుందని చెప్పారు. పోలింగ్ కేంద్రాల ఏర్పాటు కొరకు రెవెన్యూ అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. పోలింగ్ కేంద్రాల్లో త్రాగునీరు, విద్యుత్, ఫర్నిచర్, మౌలిక వసతులు కల్పించాలని జిల్లా పంచాయతీ అధికారిని ఆదేశించారు. ఎన్నికల కోసం ఎన్నికల సిబ్బందిని సిద్ధం చేయాలని, వారికి పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వాలని కోఆపరేటివ్ అధికారులు ఆదేశించారు. జిల్లాలో ఏవైనా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉంటే గుర్తించి పోలీస్ సిబ్బందిని నియమించాలని పోలీస్ శాఖను ఆదేశించారు. సహకార శాఖ, పోలీసు, రెవెన్యూ శాఖల సమన్వయంతో జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల ఎన్నికలను పూర్తి చేయాలన్నారు. ప్రాథమిక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యేవరకు ఎన్నికలకు ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మాధురి, అదనపు ఎస్పీ సంజీవ్ రావు, జిల్లా మత్స్యశాఖాధికారి RL Madhusudan, DPO Saibaba, DCO Kiran Kumar, ఆర్డీఓలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
Selected for this. So డిఫరెంట్గా చేయాలి ఒకవేళ అందుకు మనం ఒక 1 వీక్ పీరియడ్ రీవెరిఫికేషన్ పెట్టడం జరిగింది బై స్పెషల్ ఆఫీసర్. సో ఎటువంటి ఏమైనా కంప్లైంట్స్ వచ్చినా కూడా special officer they will come to the field and cross check and reverify. So అప్పుడు కూడా ఏమైనా చేంజెస్ ఉంటే we will do the change. April వరకు కంప్లీట్ చేసుకొని 2 మే నాడు the list will be display bus. By 2nd May the list will be displayed. తర్వాత 3rd to 5th May online పోర్టల్లో కూడా వాళ్ళ లిస్ట్ ఒకసారి రీవెరిఫై చేయడం జరుగుతుంది. అంటే ప్రీవియస్గా ఏమైనా హౌసింగ్ ఉందా, హౌసింగ్ స్కీమ్లో బెనిఫిషరీ అయ్యారా, ఏమైనా గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఈ విధంగా 360 డిగ్రీ వెరిఫికేషన్ కూడా ఒకసారి చేసుకొని ఫైనల్ శాంక్షన్స్ అన్నవి ఇవ్వడం జరుగుతుంది. So this is the timeline pertaining to Indiramma Inlu housing beneficiary selection. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే you can ask now. So from our side by 17th April we will give you the Village wise quota and municipality wise quota, and from 18th నుంచి మీరు should start the process. 18th to 21st మధ్య ఒక షెడ్యూల్ అన్నది మీరు బయట ఎంపీడీఓస్ నుంచి షెడ్యూల్ తీసేసుకో, లైక్ we discuss. ఒకసారి మీకు లిస్ట్ వచ్చిన తర్వాత మీరు 18th to 21st April అందరూ నోట్ డౌన్ చేసుకోవాలి. 18th to 21st April beneficiary selection అన్నది కంప్లీట్ చేయాలి. So already L1 list reverification process కొన్ని మండల్స్ చేశారు, కొన్ని ఇంకా చివరి దశలో ఉంది. అవి 2 డేస్లో కంప్లీట్ చేసుకొని 2-3 డేస్లో 100% కూడా L1 list reverify చేసుకొని మున్సిపాలిటీస్లో కూడా అదేవిధంగా రీవెరిఫికేషన్ కంప్లీట్ చేయాలి ఇమీడియట్గా. ఎందుకంటే 18th to 21st April వరకు through Indiramma committees the GP special officer, panchayat secretary, కొంతమంది village elders, Indiramma committee members ఈ విధంగా కూర్చొని మీకు మండల్ వైజ్ ఒక షెడ్యూల్ వేసుకొని 18th, 19th, 20, 21, 4 days. So 4 డేస్లో మండల్ మొత్తం కూడా కవర్ అయ్యే విధంగా కమిటీ మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని L1 లిస్ట్లో most eligible, poorest of the poor, that is the only criteria. ఉన్న వాళ్ళల్లో పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరు అన్నది ఐడెంటిఫై చేసుకొని, ఎందుకంటే అక్కడ లోకల్స్కే బాగా ఐడియా ఉంటుంది. ఇంతకుముందు దేంట్లో కూడా శాంక్షన్ రాకుండా ఎవరన్నా మోస్ట్ డిసడ్వాంటేజ్డ్ అంటే డిజేబుల్డ్ ఉన్న, విడోస్ ఉన్న వారికి కొంచెం ప్రయారిటీ ఇస్తూ మీరు ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా 21st April వరకు మనము బెనిఫిషరీ సెలెక్షన్ ఫైనల్ చేసుకున్న తర్వాత మేము క్లస్టర్ ఆఫ్ విలేజెస్కి ఒక స్పెషల్ ఆఫీసర్ని అలాట్ చేయడం జరుగుతుంది. సో 22nd April నుంచి 30th April వరకు ఈ బెనిఫిషరీ లిస్ట్ ఏదైతే ఉందో అది ఈ స్పెషల్ ఆఫీసర్ రీవెరిఫై చేస్తారు. సో ప్రతి 200 బెనిఫిషరీస్కి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఇస్తాము. సో ఈ 1 వీక్ టైంలో they have to go and reverify all these 200 beneficiaries, whether they are the most eligible, poorest of the poor కాదా అన్నది. ఇన్ఎలిజిబుల్ వాళ్ళకు ఎక్కడ కూడా ఇవ్వడానికి వీల్లేదు. Strict action will be taken on the panchayat secretary or the special officer if they are certifying some ineligible person as eligible. So these instructions are very clear in this regard. So MPDOs మీరు మీ ఒకసారి స్పెషల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసిన తర్వాత మీరు ఎంపీఓ, స్పెషల్ ఆఫీసర్స్, పంచాయత్